క్రోధం అరిషడ్వర్గాలలో క్రోధం ఒకటి. క్రోధం అంటే కోపం లేదా ఆగ్రహం. మన మనసుకు నచ్చని విధంగా మన అభిప్రాయాన్ని మరొకరు విమర్శించినా లేదా వ్యతిరేకించినా లేదా అసలే నచ్చని విధంగా ప్రవర్తించినా వారిపై మనకు కలిగే వ్యతిరేకానుభూతిని లేదా ఉద్రేకాన్ని కోపంగా చెప్పవచ్చు. దీనికి పర్యవసానంగా ఎదుటివారిపై మాటలతోనో చేతలతోనో దాడి చేయటము, వారిని దూషించటం వంటి వికారాలకు లోనై దానివల్ల ఎదుటివారి దృష్టితో పాటు చూసేవారి దృష్టిలో కూడా మన స్థానాన్ని దిగజార్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే కోపం కలిగే సందర్భాలలో ఆవేశానికి లోను కాకుండా మనని మనం స్వాధీనంలో ఉంచుకోవటం అవసరం. ఎందుకంటే స్మృతి తప్పటం వల్ల ఎప్పుడూ నష్టమే. ఈ ఎరుక నశించడం వల్లనే మనిషి అజ్ఞానంలో పడుతుంటాడని చెబుతుంది శాస్త్రం. కోపాన్ని నియంత్రించే బదులు కోపమే మనల్ని నియంత్రిస్తుందా? కోపాన్ని అదుపులో ఉంచుకోవడం ఎలా సాధ్యపడుతుంది? కోపం రావటం కరెక్ట్ కాదని మనకు మనం ఎన్నోసార్లు చెప్పుకున్న ఆవేశంలో కోపాన్ని అదుపులో ఉంచుకోలేక పోవటం చాలామందికి జరుగుతూనే ఉంటుంది. కోపాన్ని నియంత్రించడం ఎలా అన్నది ప్రశ్న. దానికోసం మనం ఏమి చేయాలి? కోపాన్ని అర్థం చేసుకోవటం. మన చుట్టూ ఎవరైనా సరిగ్గా మనకు నచ్చని పని చేస్తే దాన్ని మనం స్వీకరించలేము. ఎవరైనా తప్పుడు పని చేస్తే క్షణంలో కోపం ఒక అలమాదిరిగా వచ్చి వెళుతుంది. మళ్ళీ ఆ సంఘటనని తలుచుకుంటూ బాధపడతాము. కోపంలో మన జాగరూకతని, కాన్షియస్నెస్ను కోల్పోతాము. మొదటగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, కోపం ద్వారా భయాన్ని, దుఃఖాన్ని కలిగించగలమేమో కానీ ఎప్పటికీ మనసులోని అసంపూర్ణతని తొలగించలేము, అంటే శాంతిని కలిగించలేము. ఎందుకంటే కోపం అనేది రజోగుణం. అది తన స్థాయిలోనే ఉన్న రజోగుణ భావాలను లేదా తనకున్న తక్కువ స్థాయికి తమో గుణాలైన భయం, దుఃఖం లాంటి భావాలను ప్రేరేపిస్తుందే తప్ప తనకన్నా ఉత్తమ స్థితిలో ఉండే సత్వగుణ స్థాయిలో ఉండే శాంతిని కలిగించలేదు. మరో విషయం, ఆధ్యాత్మిక దృక్కోణంలో చూసినప్పుడు ఒక భయస్థుడి కంటే, ఒక నిత్య దుఃఖితుడి కంటే ఒక కోపిష్టి ఉత్తముడు. ఒక కోపి తనలోని కోపాన్ని తొలగించుకుంటే చక్కని క్రియాశీలవంతుడుగా మారుతాడు. నిజానికి ఒక వ్యక్తిలో కోపం ఉన్నదంటే వారిలో బయటకు రాని అట్టడుగుకు నొక్కివేయబడిన విజయశక్తి ఏదో ఉన్నట్లే అర్థం. ఆ పుణ్యశక్తిని ఇతరులను నిందించడం వల్ల అనవసరంగా వృధాపరుస్తారా లేక విజయాలను సాధిస్తారా అనేది వారి వారి ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. కోపాన్ని తొలగించుకోవాలంటే తనకు ఎదురైన పరిస్థితిని స్వీకరిస్తూ జాగ్రత్తతో కాన్షియస్నెస్తో సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అవసరమైనప్పుడు కోపాన్ని ప్రదర్శించడం వేరు, కోపపడటం వేరు అన్నది మనం గుర్తించాలి. కోపాన్ని ప్రదర్శించినప్పుడు మనం కాన్షియస్నెస్తో ఉంటాము. కానీ కోపానికి గురైనప్పుడు కోపం అనే భావంతో తదాత్మ్యం చెంది స్పృహ కాన్షియస్నెస్లో కోల్పోతాము. అలా స్పృహ కోల్పోవడం సమస్యలు రావడానికి కారణమవుతుంది. చాలా సందర్భాలలో మనం సరైన విధంగా ఆలోచించకపోవడం, అవగాహన చేసుకోకపోవడమే కోపం రావడానికి కారణమవుతూ ఉంటుంది. దీన్ని ఒక ఉదాహరణ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఒక సాయంకాల సంధ్యా సమయంలో ఒక వ్యక్తి దేవాలయంలో దేవుని దర్శించుకొని ప్రశాంతంగా ధ్యానం చేస్తున్నాడు. అదే సమయంలో ఇద్దరు పిల్లలు అక్కడ విపరీతంగా అరుస్తూ అల్లరి చేస్తున్నారు. ధ్యానం చేసే వ్యక్తి ఎంత సముదాయించినా పిల్లలు అదే తంతును కొనసాగిస్తున్నారు. ఆ వ్యక్తిలో అసహనం పెరిగిపోతూ ఉంది. ఆ పిల్లలు ఆడుతూ తిరుగుతూ ఉంటే వాళ్ళ కాళ్ళకు తగిలి అతని పూల బుట్టలో ఉన్న ప్రసాదం దూరంగా పడింది. సరిగ్గా అప్పుడే ఆ పిల్లల తాలూకు వ్యక్తి పిల్లలను తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఈ వ్యక్తి పిల్లలపై ఉన్న కోపాన్ని ఆ పిల్లల తాలూకు వ్యక్తిపై చూపిస్తూ చివాట్లు పెడుతూ అరవటం ప్రారంభించాడు. అప్పుడు పిల్లల తాలూకు వ్యక్తి శాంతంగా ఇలా అన్నాడు, అయ్యా క్షమించండి, ఈ పిల్లలు తల్లిదండ్రి లేని అనాథ శరణాలయం పిల్లలు. నేను ఆ శరణాలయంలో ప్రతి సాయంత్రం ఉచితంగా సేవ చేస్తుంటాను. ఈ పిల్లలిద్దరికీ బ్రెయిన్ ట్యూమర్. పిల్లలు ఆనందంగా ఉంటారనే ఉద్దేశంతో ఇలా గుడికి తీసుకువచ్చాను. జరిగిన పొరపాటుకు మన్నించండి అన్నాడతను. అప్పుడు ఆ ధ్యానం చేసే వ్యక్తి కోపం అంతగా కోపం అంతా ఒక్కసారిగా జాలిగా మారిపోయింది. కాబట్టి రజో తమో గుణ పరిధిలోని భావాలు ఎప్పుడు శాశ్వతం కావు. అవి మన మనసును బట్టి వెంటది వెంట మారుతూ ఉంటాయి. ఇదే ఉదాహరణతో ఆ పిల్లల తాలూకు వ్యక్తి ఇప్పటికే పది మర్డర్లు చేసిన ఒక సైకో అన్న విషయం తెలిస్తే ఆ ధ్యానం చేసే వ్యక్తిలో కోపం, జాలి స్థానంలో భయం ప్రవేశించేది. ఆ పిల్లల తాలూకు వ్యక్తి ఒక కర్ర తీసుకొని ఆవేశంతో చెడామడా వాయిస్తే దుఃఖం ప్రవేశించేది. ఆ పిల్లలు యవ్వనంలో తాను చేసిన పొరపాట్లు కలిగిన తన పిల్లలే అని తెలిస్తే ప్రేమ కలిగేది. ఇలా అవగాహనను బట్టి, మనసును బట్టి కోపం రకరకాలుగా భా రకరకాల భావాలుగా మారుతూ ఉంటుంది. అదే సాత్విక స్థాయిలో ఉండే శాంతి, దయ, నిజమైన ప్రేమ, నిరభిమానం మొదలైన భావాలు ఇలా వెంట వెంట మారిపోయేవి కావు.
నిజానికి ఈ కోపం అనే భావం పుట్టుకతో ఉండే భావం కాదు. పుట్టినప్పుడు సుఖము, దుఃఖము అనే రెండు భావాలు మాత్రమే ఉంటాయి. తరువాత ఆ భావాలు విస్తరించి రకరకాల భావాలుగా మారుతాయి. ఈ కోపం అనేది దుఃఖజన్యమైనది. కోపం రావడానికి గల కారణాలను కొంత పరిశీలిద్దాం. ఒకటి, శరీరానికి మరియు మనసుకు సరైన విశ్రాంతి లేకపోవటం. రెండు, పాత జ్ఞాపకాలు మనసులో ఇబ్బంది కలిగించటం. మూడు, తప్పులని లేదా అసంపూర్ణతని అంగీకరించలేకపోవటం. నాలుగు, సోమరితనం. ఐదు, అవగాహన లేదా జ్ఞానం లేకపోవటం. ఆరు, భయం. ఏడు, విజయశక్తి సన్నగిల్లుతూ పరాజయశక్తి వృద్ధి చెందటం. ఎనిమిది, దురభిమానం. తొమ్మిది, గర్వం. పది, మోహం. పదకొండు, ప్రేమరాహిత్యం లేదా ఒంటరితనం. పన్నెండు, ఆత్మన్యూనత. పదమూడు, సమయపాలన లేకపోవటం. పద్నాలుగు, తన పట్ల తనకే ఉన్న అసంతృప్తి. పదిహేను, అనుమానం. ఇలా కోపం రావటానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఆహార శుద్ధో సత్వశుద్ధో సత్వశుద్ధౌ ధ్రువాస్మృతి అని శాస్త్రం. మనం తీసుకున్న ఆహారం మన శరీరంపై, మనసుపై తప్పనిసరి ప్రభావం చూపుతుంది. అప్పుడప్పుడు మనం చాలా ఉల్లాసంగా మరియు ఉత్సాహంగా ఉంటాము. కొన్ని రోజులలో చాలా అలసిపోయినట్లు ఉంటాము. తిన్న ఆహారం శరీరం మరియు మనోభావాలపై చాలా ప్రభావం చూపుతుంది. కొన్ని రకాల ఆహార పదార్థాలు మన శరీరం మరియు మనసు అలసిపోయే విధంగా చేస్తాయి. వాటిని తీసుకోవడం తగ్గిస్తే కోపాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. సాధారణంగా మసాలా మరియు నూనె ఎక్కువగా ఉన్న పదార్థాలు, అనవసర చిరుతిండ్లు, అపవిత్ర పదార్థాలు మొదలైనవి అశాంతిని ఎక్కువగా కలిగిస్తాయి. అలాగే అశాస్త్రీయ అనవసర ఉపవాసాలు, అతిగా తినడం కూడా కోపాన్ని ప్రేరేపిస్తాయి. సరైన విశ్రాంతి తీసుకోకపోవడం కూడా కోప స్వభావాన్ని పెంచుతుంది. ఒకరోజు రాత్రి పడుకోలేదనుకోండి, తర్వాత ఉదయం ఎలా ఉంటుంది? తరచుగా కోపం వస్తుంది కదా. మన శరీరంలోని అలసత్వం మరియు అవిశ్రాంతత వల్ల మనం అసహనానికి మరియు ఆందోళనకి లోనవుతాము. సాధారణ మనుషులందరికీ ఆరు నుంచి ఏడు గంటల నిద్ర అవసరం. ఇది శరీరానికి మరియు మనసుకు విశ్రాంతిని ఇవ్వడమే కాక ఆందోళనకు గురయ్యే అవకాశాన్ని తగ్గిస్తుంది. అలాగే ప్రతి వ్యక్తికి తగినంత శారీరక శ్రమ అవసరం. అలా తగినంతగా శారీరక శ్రమ చేయని వ్యక్తికి మానసికంగా తనకి తెలియని ఒక అసంతృప్తి పెరుగుతూ పోతుంది. అది దగ్గర వ్యక్తులపై, కుటుంబ సభ్యులపై కోపం రూపంలో వ్యక్తమవుతూ ఉంటుంది. అందువల్ల ప్రతి వ్యక్తి ఒక గంట కాలం వాకింగ్ చేయటం అవసరం. ఇది మనలో సత్తువని పెంచుతూ శారీరక దృఢత్వానికి కారణమవుతుంది. వాకింగ్ విషయంలో నేను గమనించిన గమనించినంత మటుకు మనతో మనం గడుపుతూ ఒంటరిగా చేసే వాకింగ్ చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక కోపం వచ్చిన తర్వాత సమయంలో మనం ఏం చేయాలి? ఎంత కోపాన్ని అయినా శారీరక పరిశ్రమ వల్ల తొలగించుకోగలం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.